ఆ రాత్రి భోజనం చేస్తున్నప్పుడు తల్లితో అన్నాడు శేఖరం. అరుణ వచ్చాక ఏదైనా పని వున్నా ఈవిడ ఇలా ఇంత తొందరగా వెళ్ళిపోతే నీకు అవస్థ కాదమ్మా? ఏం చేయను మరి? ఎలాగో సర్దుకోవాలి. ఆ జానకి పిన్ని సరిగ్గా చేసే మనిషిలా కనపడలేదురా. వచ్చినప్పట్నుంచీ ఇంటిని, ఇంట్లో వస్తువుల్ని కళ్ళు మిటకరించుకుని చూడ్డమే. మీరాని ఇక్కడికే వచ్చెయ్యమన్నాను తల్లిని తీసుకుని. మీరా ఒప్పుకోలేదు. ఏం? తల్లి ఒప్పుకోదట. కాసేపాగి అన్నాడు శేఖరం. పోనీ నువ్వు చెప్పి చూడాల్సింది. ఆవిడ అనారోగ్యం మనిషంటున్నావుగా? మీరా చెప్పిందిగా తల్లికి ఇక్కడ ఆయాగా చేరినట్లు చెప్పిందట. ఇంకా శేఖరం మాట్లాడలేదు. 4 రోజులు గడిచాయి. ఈ 4 రోజులలో మీరాతో ఏం మాట్లాడటానికి శేఖరం ప్రయత్నించలేదు. ఆమె అలా ఇంట్లో తిరుగుతుంటే అతని మనస్సుకి శాంతిగా, తృప్తిగా వుంది. శేఖరం వచ్చినప్పట్నుంచీ మీరా సాయంత్రం తొందరగా ఇంటికెళ్ళి పోతోంది. ఆ రోజు కూడా అన్నీ సర్దిపెట్టి శాంతమ్మగారితో చెప్పి వెళ్ళిపోదామని ఆవిడ కోసం చూసింది. ఆవిడ ఇలాంటప్పుడు పడుకోదు. అయినా చూద్దామని ఆవిడ పడుకునే గదికేసి నడిచింది. శాంతమ్మగారు మంచం మీద పడుకుని వుంది. మంచానికి దగ్గరగా శేఖరం కూర్చున్నాడు. కొద్దిగా ముందుకు వంగి తల్లినేదో అడుగుతున్నాడు. మీరాకి పరిస్థితి అర్థమైపోయింది. ఇప్పుడు తను వెళ్ళిపోతే ఏం బాగుంటుంది? గుమ్మం వరకు వచ్చి ఆగిపోయింది మీరా. లోపలికి వెళ్ళడానికి ఇష్టం లేదు. చూసి వెనక్కి వెళ్ళిపోతే బాగుండదని మనస్కరించక అక్కడే ఆగిపోయింది. పాదాల సవ్వడికి, గాజులు చిరు శబ్దానికి అతను కొద్దిగా మెడతిప్పి చూశాడు. మీరా నిలబడే వుంది. అతను ఇలాంటి అవకాశం వదులుకోదలుచుకోలేదు. పూర్తిగా తిరక్కుండానే కొద్దిగా నీళ్లు కావాలి అన్నాడు. మీరా గబగబా వెళ్ళి గ్లాసుతో నీళ్లు తీసుకొచ్చింది. ఆ ప్రక్కన ఉన్న మరో స్టూలు మీద పెట్టబోతుంటే మధ్యలోనే శేఖరం అందుకున్నారు. మీరా రెండడుగులు వెనక్కి వేసి నిలబడింది. శేఖరం తల్లిచేత మంచినీళ్లు తాగించాడు. మీరా శాంతమ్మగార్ని ఎలా ఉందని అడగాలనుకుంది. నోటెమ్మట మాట పెగల్లేదు. ఒక 5 నిమిషాలు అక్కడ నుంచుని మీరానే వచ్చి హాల్లో నిలబడింది. ఇలాంటప్పుడు ఆవిడ హార్లిక్స్ తాగుతుంది. ఇప్పుడు తాగుతుందో లేదో మీరాకి తెలియలేదు. పోనీ నీళ్లు పెట్టి ఉంచుదామని ఒకడుగు వేసింది. గదిలోంచి శేఖరం గొంతు వినిపించింది. హార్లిక్స్ తాగుతావా అమ్మా అని.
ఆవిడ ఏదో అంది. అది సరిగ్గా మీరాకి వినపడలేదు. తాగమ్మా అంటున్నాడు శేఖరం. ఎందుకైనా మంచిదని మీరా నీళ్లు కూడా పొయ్యిమీద పెట్టింది. తెర్లుతున్న నీళ్ళ గిన్నె కింద దించింది. మీరా వేడి నీళ్లు ఫ్లాస్క్ పోద్దామని ఫ్లాస్క్ తీస్తుంటే శేఖరం వచ్చాడు. అతను గుమ్మం దగ్గరే ఆగిపోయి అమ్మకి హార్లిక్స్ కావాలి అన్నాడు. అతని మాటకి జవాబు మీరా హార్లిక్స్ సీసా నీళ్లు కాగి ఉన్నాయా? మీరాని పరీక్షగా చూస్తూ అడిగాడు. ఆవిర్లు కక్కుతున్న వేన్నీళ్ళ గిన్నె ఎదురుగా కనిపిస్తూనే ఉంది. మీరా మాట్లాడలేదు. గ్లాసులు తీసుకుని హార్లిక్స్ కలపసాగింది. శేఖరం చూస్తూ అక్కడే నిలబడ్డాడు. కలిపిన హార్లిక్స్ ఆమె చల్లారబోతుంది. అతను తీసుకెళ్తాడో తను తీసుకెళ్లాలో మీరాకి అర్థం కాక ఆమె మనస్సులో భావం గ్రహించిన వాడిలా శేఖరం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మీరా హార్లిక్స్ తీసుకొచ్చేసరికి శేఖరం అక్కడే ఉన్నాడు. మీరా గ్లాసు స్టూల్ మీద పెట్టేసి ఇవతలికి వచ్చేసింది. ఇదండి ఈ పార్ట్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.